ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ముక్తా విద్రుమహేమనేలతవలచ్చాయై ముఖే స్థిరక్షణై యుక్తా విందు నిబద్ధన రత్న మకుటాం తత్వార్ధవర్ణాత్మికాం గాయత్రీం వరదా అభయాం హం కుసుకసాం శుభ్రం కపాలాం గదాం శంఖం చక్రమధారవిందయుగలం హస్తేర్వహం తీం భజే. యో దేవ సవితాస్మాకం ధియో ధర్మ దిగోచరాః. అందరికీ కూడా నమస్కారం. మన యొక్క జాతకంలో వాటి గ్రహాలు స్థితి అనుసారం మారడం వల్ల కొన్ని మార్పులు అనేటువంటి సంభవించి అనూహ్యంగా అదృష్టం కలిసి రావడం, లేదా ప్రమాదాలు పొంచి ఉండడం, ఆర్థికంగా ఇబ్బంది పడడం, లేకపోతే ఆర్థికమైనటువంటి స్థిరత్వం ఏర్పరచుకోవడం, లేదా మనకి తెలియకుండానే మన ప్రమేయం లేకుండానే గొడవల్లో మన పేర్లు వచ్చి సమాజంలో మన గౌరవం తగ్గడం అనేటువంటివన్నీ కూడా ఈ జాతక చక్రంలో 9 గ్రహాలు సంచలనల ఆధారంగా అవి మారేటువంటి స్థితిగతులను బట్టి మన యొక్క జీవన ప్రమాణం ఆధారపడి ఉంటుంది. అయితే ఈ 18వ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని వచ్చే నెల 18వ తారీఖు వరకు కూడా, అంటే నవంబర్ 18వ తారీఖు వరకు కూడా రవి తులాలగ్నంలో రవి కుజుడు బుధుడితోనూ, అదేవిధంగా చంద్రుడితోనూ, రవి కుజుడితోనూ, రవి మళ్ళా శుక్రుడితోనూ మారి మారి నీచ ఉచ్చ అధ త్రికోణ మూల త్రికోణ స్థితానుసారం చూస్తున్నారు. దీనివల్ల జరిగేటువంటి పరిణామాలు ఏమిటి, దానివల్ల మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, ఈ 18వ తారీఖు నుంచి నవంబర్ 18 వరకు ఏ దేవతామూర్తిని ఏ మంత్రాన్ని మనం నిత్యము స్మరించుకోవాలి, చికాకుల నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి, ఆరోగ్య సమస్యల నుంచి ఏ విధంగా మనం బయటపడాలి అనేటువంటి విషయాన్ని అమ్మవారి అనుగ్రహంతో నాకు ఉన్నటువంటి జ్ఞానంతో మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. అయితే నేను చెప్పేటువంటి ఈ నెల రోజులు ఫలితము కూడా ద్వాదశ రాశుల వారందరికీ కూడా గోచార రీత్యా మాత్రమే మీకు తెలియజేస్తున్నాను. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి అయ్యా, గోచార రీత్యా మాత్రమే మీకు ఈ యొక్క సంచలనంలో జరిగేటువంటి మార్పులు తెలియజేస్తున్నాను. వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని మీరు తెలుసుకోవాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించి మీ వ్యక్తిగతమైనటువంటి సమాచారం, date of birth, time, place of birth, గురుగారు మా దగ్గర లేవండి, ఎప్పుడో రాయడం కుదరలేదు అనుకుంటే కనుక మీ ఫోటో, అదేవిధంగా మీకు తెలిసినటువంటి మీ డేట్ కానీ లేదా మీ పేరు, పూర్తి పేరు కానీ మాకు సెండ్ చేసినట్టయితే మీ పూర్తి జాతకాన్ని విశదీకరించి అద్భుత అవకాశాలు ఎప్పుడున్నాయి, ఏ రంగంలోకి వెళ్తే మనకి కలిసి వస్తుంది, స్థిరత్వం ఎప్పుడు ఏర్పరచుకుంటాం, వివాహాలు ఎప్పుడవుతాయి, ఇంతేనా నా జీవితం, నా జీవితంలో మార్పులు జరగవా, అద్భుతాలు జరగవా, అవి జరిగే ఉంటే ఎప్పుడు జరుగుతాయి అనేటువంటి పూర్తి విషయాన్ని మీకు వివరించి చెప్పడం జరుగుతుంది. తులారాశి వారికి ఈ నెల 18వ తారీఖు నుంచి నవంబర్ 18 వరకు కూడా తులాలగ్నంలో అంటే రవి, కుజుడు, బుధుడు, చంద్రుడు, శుక్రుడు ఈ ముగ్గురు కూడా మారుతూ ఉండడం వల్ల జరిగేటువంటి పరిణామాలు ఏమిటి, వ్యవస్థలు ఏ విధంగా జరుగుతున్నాయి, అసలు ఈ 18 నుంచి వచ్చే నెల 18వ తారీఖు వరకు తులాలగ్నం వారికి జరిగేటువంటి మార్పులు ఏమిటి అనేది మనం క్షుణ్ణంగా ఒకసారి పరిశీలన చేద్దాం. అయితే 18వ తారీఖు నుంచి రవి, కుజుడు, బుధుడు కలిసి ఉండడం వల్ల అనూహ్యంగా ఎవరూ చేపట్టనటువంటి పనిని మీ చేత చేయించడం, దాంతోపాటుగా మీ మీద ఎక్కువ సామర్థ్యాలు ఉన్నాయని మిమ్మల్ని నమ్మడం, దాంతోపాటుగా మీకే పెద్దపీట వేయడం అనేటువంటి జరగడం, దీనివల్ల మీకంటూ ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ అనేటువంటిది 18వ తారీఖు నుంచి 26 వరకు ఏర్పడుతుంది తులారాశి వారికి. రవిలో చంద్రుడు 22వ తారీఖున ప్రవేశించడం, అందులోనూ కుజుడు బుధుడితో కలిసి ఉండడం వల్ల మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు ఖచ్చితంగా ఉండడం, అవతల వారు ఏమనుకున్నా సరే నేను ఇదే అని కొండబద్దలు కొట్టేటువంటి వ్యవస్థలో మీరు చెప్పడం జరుగుతుంది. దీంతో పాటుగా మీరు అనుకున్న విధంగా అనుకున్నటువంటి కార్యక్రమాలు దిగ్విజయం చేసుకోవడానికి ఒక మంచి అవకాశం అనేటువంటిది 24వ తారీఖు నుంచి 3వ తారీఖు వరకు కూడా మీరు చేసేటువంటి ప్రతి అంశము ఒక అద్భుతమైనటువంటి అవకాశం ఏర్పడేటువంటి విధానం జరుగుతుంది. ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఈ తులారాశి వారు ఉండాలి. ఈ నెల 28వ తారీఖు నుంచి రవి ఏకత్వంలో ఉండడం వల్ల వెన్నునాడులకు సంబంధించి కానీ, మెదడుకు సంబంధించి కానీ, లేదా ఈ ముఖ చర్మానికి సంబంధించి కొన్ని ఇబ్బందులు అనేటువంటివి అధికంగా పడే అవకాశం లభిస్తుంది. ఈ తులారాశి వారు విదేశాలు వెళ్ళాలి అనేటువంటి కోరికతో ఎవరైతే ఉంటారో వారికి వచ్చే నెల 18 వరకు అంత యోగదాయకంగా లేదు. విదేశ ప్రయాణాన్ని కాస్త వాయిదా వేసుకోవడమే మంచిది. రవిలో చంద్రుడు, కుజుడు, బుధుడు కలియక ఉండడం వల్ల నమ్మించి మోసం చేసేటువంటి వ్యక్తులు 25వ తారీఖు నుంచి 30వ తారీఖు మధ్యలో కేవలం 1 లక్ష దగ్గర నుంచి ప్రారంభం చేసుకుని 2 లక్షల వరకు కూడా మీరు ధన నష్టపోయేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. దీన్ని ఇంతటితో వదిలేసుకుని సరే అయ్యిందేదో అయిపోయిందని మీరు మూవ్ ఆన్ అవ్వగలిగితే కనుక అద్భుతమైనటువంటి భవిష్యత్తు ఎదురు కనబడుతుంది. మిమ్మల్ని మోసం చేసే వాళ్ళు తిరిగి మీకు సారీ చెప్పి క్షమాపణ కోరి మళ్ళా మీ దగ్గరికి వాళ్ళే వాళ్ళ తప్పిదం తెలుసుకుని మీ ధనాన్ని ఇవ్వడం నవంబర్ తర్వాత జరుగుతుంది. కానీ ఈ సమయంలో మాత్రం 1,00,000 నుంచి 2 లక్షల వరకు మీరు కోల్పోయేటువంటి అవకాశం తులారాశి వారికి ఖచ్చితంగా లభిస్తుంది. ఇక తులారాశి వారికి 26వ తారీఖు నుంచి కూడా ఏదో ఇబ్బందిదాయకమైనటువంటి వ్యవస్థ, అంటే అర్థం కాక, నిద్ర సరిగ్గా పట్టక, ఏం ఆలోచిస్తున్నామో తెలియక ఒక డైనమాలో ఉండి ఏ నిర్ణయాన్ని మనం తీసుకోవాలి అనేటువంటి విషయం తెలియక కాస్త ఇబ్బంది పడేటువంటి అవకాశం లభిస్తుంది. ఇది గ్రహ సంచారణ ప్రభావం వల్లే తప్ప వ్యక్తిగతమైనటువంటి ఇబ్బంది కాదు. ఈ ప్రభావం ఒక 4 రోజుల వరకు ఉంటుంది. దీన్ని కొంచెం మీరు ఎదుర్కోగలిగితే అంతా కూడా సవ్యమైనటువంటి మార్గాలు ఏర్పడుతూ ఉంటాయి. ఇక తులారాశి వారు ఆరోగ్య సమస్యలు కానీ మీరు అనుకున్న పనులు కానీ ఈ నెలలో పూర్తి చేసుకోవాలి అంటే ఏదన్నా గ్రామ దేవతకి సాగపోయడం కానీ లేదా గ్రామ దేవతకి పసుపు నీళ్ళతో అభిషేకం చేయడం కానీ చాలా మంచిది. మీ ఇంట్లో ఉన్నటువంటి దేవతామూర్తి ఎదురుగా నువ్వుల నూనెతో ఎర్రటి ఒత్తు వేసి దీపారాధన చేసి ఓం హైం శ్రీం మహామాయాయ నమో నమః అనేటువంటి మంత్రం చెప్పుకోవడం, లేదా నమో మహాదేవ్యై నమో నమః అని చెప్పుకోవడం. దీనివల్ల మీరు అద్భుతమైనటువంటి ఫలితాలు పొందడం అనేటువంటి తులారాశి వారికి ఈ నెల 18 నుంచి నవంబర్ 18 వరకు జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఈ తులారాశి వారు మీరు అనుకున్నటువంటి స్థాయి ఒక స్థితిలో మారుతూ ఉండడం వల్ల శత్రువు మీతోటే ఉంటూ మిమ్మల్ని వెన్నుపోటు పొడిచేటువంటి వారు మీ పక్కకు చేరేటువంటి అవకాశం ఈ నెల 29వ తారీఖు నుంచి 3వ తారీఖు మధ్యలో జరుగుతుంది. మీరు అందరినీ నమ్మడానికి వీల్లేదు. 29వ తారీఖు నుంచి 3వ తారీఖు వరకు మీకు కొత్త పరిచయాలు ఎవరైతే మీకు వస్తారో అటువంటి పరిచయయుక్తులు వాళ్ళ దగ్గర మీ విషయాలు, వ్యక్తిగత విషయాలు ఏమీ కూడా చర్చించకండి. వాళ్ళు ఎంత దూరంగా పెడితే అంత మంచిది తులారాశి వారికి. మిమ్మల్ని నమ్మించి ఆర్థికంగా మిమ్మల్ని కృంగబెట్టేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ తులారాశి వారు ఈ నెలాఖరి 28వ తారీఖు నుంచి నవంబర్ 5వ తారీఖు వరకు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ విషయాన్ని మర్చిపోకుండా తమరు తమ యొక్క జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా తెలియజేయడం జరుగుతుంది. తదుపరి మీనరాశి వారి విషయంగా మాట్లాడుకుందాం. మీనరాశి వారికి ఈ నెల 18వ తారీఖు నుంచి నవంబర్ 18 వరకు కూడా తులాలగ్నంలో రవితో కుజుడు, బుధుడు, చంద్రుడు, శుక్రుడు ఏ తారీఖుల్లో ప్రవేశిస్తున్నారు, దీనివల్ల జరిగేటువంటి విపత్తులు ఏమిటి, దీనివల్ల మనకేమైనా కలిసి వస్తుందా అనేటువంటి విషయాన్ని మనం చర్చించుకుందాం.
ముందుగా మీనరాశి వారికి ఈ నెల 18వ తారీఖు నుంచి 23వ తారీఖు వరకు కూడా రవిలో కుజుడు బుధుడు కలిసి ఉండడం వల్ల మీ ఆలోచన ధోరణి మారుతుంది. ఇంతసేపు నేను ఇది చేస్తున్నాను కదా, దీన్ని ఇంకో రకంగా ఆచరిస్తే పని గమ్ములైపోతుందేమో అనేటువంటి విషయాన్ని తెలుసుకుంటారు. దాంతో పాటుగా ఇప్పటి వరకు చేస్తున్నటువంటి వాటి వల్ల నేను ఎందుకు ఫలితాన్ని పొందలేకపోతున్నాను, ఎక్కడ తప్పు జరుగుతోంది అనే విషయాన్ని మీరు తెలుసుకోవడం జరుగుతుంది. మీనరాశిలో ఉన్నటువంటి వారికి 23వ తారీఖు నుంచి 26 వరకు కూడా చంద్రుడు, రవి, కుజుడు, బుధుడు ఏకస్తత్వంలోకి రావడం వల్ల మీరు ఇంతకు ముందు ఏదైతే ప్రమాదాలు జరిగి బయటపడ్డారో అదే ప్రమాదం మళ్ళా పునరావృతం అయ్యేటువంటి అవకాశం. అంటే ప్రమాదం జరిగి ప్లేట్ వేయించుకున్నారనుకోండి ఉదాహరణకి, దాంట్లో ఇబ్బంది కలగడం కానీ, లేదా ఇంతకు ముందు ప్రమాదం జరిగిన స్థలం వద్దే మళ్ళా ప్రమాదం జరగడం వంటివి ఏర్పడుతూ ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక 28వ తారీఖు నుంచి 3వ తారీఖు వరకు కూడా రవి తులాలగ్నంలో మూలత్రికోణంతో శనీశ్వరుడు చూస్తూ ఉంటాడు. దీనివల్ల కాస్త ఇబ్బంది, తలకాయ నొప్పి రావడము, ఎంతసేపు కూడా నీరసపడిపోవడము, ఏ పని మీద కూడా అంత ఇంట్రెస్ట్ అనేటువంటిది రాకపోవడము, ఏం చేస్తాంలే ఏం చేసినా అంతే కదా అనేటువంటి ఒక నిరుత్సాహమైనటువంటి ధోరణి మీలో కనబడుతూ ఉంటుంది. ఇక 3వ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని 18వ తారీఖు వరకు కూడా రవిలో శుక్రుడు ప్రవేశించడం వల్ల మీనరాశి వారికి రియల్ ఎస్టేట్లో కానీ, లేదా ఆకస్మిక ధనం రావడం కానీ, లేకపోతే మీరు అనుకున్నటువంటి పనులు ముందుకు సాగడానికి నేనున్నాను ఏం కాదులే నడు, అయింది ఏదో అయిపోయింది, మేము పెట్టుబడి పెడతాం అని ఎదురు వచ్చి మీకు ఒక దారిని చూపించేటువంటి వాళ్ళు పరిచయం అవుతారు. ఆడవారు కానీ మగవారు కానీ ఎవరైనా సరే నూతన పరిచయాలు అనేటువంటిది 3వ తారీఖు నుంచి 18 మధ్యలో జరుగుతుంది. వీరిని మీరు పూర్తిగా నమ్మచ్చు. మీ యొక్క వ్యక్తిగత విషయాలు కూడా వీరితో చర్చించవచ్చు. ఎటువంటి ఇబ్బంది కూడా వీళ్ళు మీకు కలగజేయరు. పైగా మీకు అవసరార్థం ఏదన్నా కావాలన్నా కూడా వీళ్ళు ఏర్పాటు చేస్తూ ఉంటారు. రాజకీయంలో ఉన్న వారికి మాత్రం కాస్త గడ్డుకాలంగా చెప్పాలి. ఈ నెలంతా కూడాను ధనపరంగా కానీ, గౌరవపరంగా కానీ, కేడర్లో మీ యొక్క స్థాయిని కానీ కొంచెం తగ్గించి చూసేటువంటి అవకాశాలు ఎక్కువ లభిస్తూ ఉంటాయి మీనరాశి వారికి. మీనరాశిలో ఉన్నటువంటి వారు చాలా జాగ్రత్తగా, అంటే మీరు మాట్లాడుతున్నప్పుడు మీ మాట యొక్క విధానాన్ని చూసి మిమ్మల్ని ప్రోత్సహించడానికి జనాలు వస్తూ ఉంటారు. ఆ మాటలో ఒక్క అక్షరం కూడా అటు ఇటు జరిగినా మీరు వచ్చేటువంటి వారిని రిసీవ్ చేసుకోలేరు సరిగ్గా. కాబట్టి మీనరాశి వారు ఈ నెలలో కొంచెం జాగ్రత్తగా ఉండండి అని చెప్పడం జరుగుతుంది. ఇక ఈ మీనరాశి వారు ఆరోగ్యంలో కానీ ఆర్థికంగా కానీ నిలబడాలి అనుకుంటే కనుక ప్రతినిత్యము కూడా ప్రతిరోజు ఏదన్నా దేవతామూర్తి ఆ అమ్మవారి దేవాలయానికి వెళ్ళండి. అమ్మవారి దేవాలయంలో ఎర్రటి గులాబీలతో అర్చన చేయించి కుంకుమని అడ్డంగా ధరించండి. అమ్మవారి దగ్గర పాదాల దగ్గర కుంకుమార్చన చేసి ఉంటుంది చూసారు, దాన్ని అడ్డంగా ధరించగలిగితే అద్భుతమైన ఫలితాలు ఏర్పడుతూ ఉంటాయి. అంతేకాకుండా మీకు జరిగేటువంటి ప్రమాదం గురించి చెప్పాను కదండి, ఆ ప్రమాదాలు బయటపడి ఆ ప్రమాదం జరగకుండా ఈ నెల మిమ్మల్ని పరమేశ్వరి అమ్మవారు తప్ప ఇంకెవ్వరు మిమ్మల్ని రక్షించలేరు. కాస్త కుంకుమని నీళ్ళల్లో కలుపుకుని తాగి ప్రయాణం చేయడం మంచిది. మీరు ఎక్కడైనా ఇంట్లోంచి బయటికి వెళ్ళేటప్పుడు కాస్త అమ్మవారి గుళ్ళోంచి ఇంత కుంకుమ తెచ్చుకుని ఆ కుంకుమ డబ్బాలో పెట్టుకుని కాస్త ఓ చిటుకుడు ఇలా నీళ్ళలో కలుపుకుని తాగడం వల్ల ప్రమాదాల నుంచి మీరు బయటపడేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. అంతేకాకుండా మీనరాశి వారు 18వ తారీఖు నుంచి నవంబర్ 18 వరకు కూడా రవి అనేటువంటి స్థానము మంచి స్థానంలో ఉండడం, దానికి తోడు మీరు అనుకున్నటువంటి గోల్స్కి సపోర్ట్ ఇచ్చేటువంటి వాళ్ళు రావడం అనేటువంటిది అద్భుతమైన అవకాశంగా చెప్పచ్చు. ప్రతినిత్యము కూడా క్లీం ఐం శ్రీమాత్రే నమః అనేటువంటి మహామంత్రాన్ని నిత్యము స్మరించుకోవడం వల్ల సకల శుభములు కలుగుతాయి మీకు.